చేసి సుబుద్ధిని జ్ఞానమును సెలవిస్తుంది.
Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథముల నుండి ఒక లేఖనాన్ని మనము గమనించుకుందాం.
అవసరమైన చోట అవసరమైన మాటలు మాట్లాడగలిగితే
సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూసినట్లయితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
ఆ అవసరమైన మాటలో నిమగ్నమైపోయి దావీదు భక్తుడిని అడుగుతున్న మాట, ఏలినవాడా. ఆ ఏలినవాడా అనే పదములోని ఒక దీనత్వము దాగి ఉంది చూడండి.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయము కాఠినపరచువాడు కీడులో పడును.
ఎంత దీనత్వము! ఏలినవాడా అని పిలిచి తాను దావీదు యొక్క దాసురాలనని ప్రారంభించింది.
ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుడే సామెతల గ్రంథము ద్వారా ఒక ఒక చక్కటి వచనాన్ని మనకు జ్ఞానవంతుడైనటువంటి సొలోము సొలొమోను ద్వారా రాయించినట్టుగా మనం చూస్తూ ఉంటాం.
ఆ మాటలోనే వినయము, విధేయత, జ్ఞానము, సుబుద్ధి అని ఉంది. అవునా కదా? కదా? హల్లెలూయా.
ఏమని అంటే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
తన జ్ఞానముతో నీ దాసురాలను మాట ప్రదర్శించేసరికి, ప్రారంభించేసరికి
అయితే నువ్వు ఒక వ్యక్తి ఏదైనా పాపము చేస్తే, లేక ఒక అక్రమముగా జీవిస్తే, ఒక అన్యాయముగా జీవించిన చేత వాడు ఏం చేయాలి అంటే దానిని ఒప్పుకోవాలి అంట.
చూడండి, ఆ యజమాని చేసినటువంటి ఆ దోషము, ఆ పాపము నాదని ఎంచు, నాదని కేసు ఆమె మీద కేసు నాదని ఎంచయ్యా. దేవుని భయము కలిగిన వాడు,
ఒప్పుకున్నప్పుడు నిజముగా ఆ వ్యక్తికి అంతగా శిక్ష పడదు.
దేవుని మీద భయభక్తులు కలిగిన వాడు జ్ఞానంతో నోరు తెరుస్తాడు.
అదే నువ్వు కప్పుకున్నట్లయితే అది నిన్ను ఒకరోజు కాటు వేసి నిన్ను నరకానికి తీసుకువెళ్ళడానికి ఆస్కారము ఉంటుంది.
సామెతల గ్రంథంలో ముప్పై ఒకటి ఇరవై ఆరులో అన్నాడు సొలొమోను భక్తుడు.
అయితే నిత్య జీవితంలో మనం చూసినట్లయితే ఒక దొంగ దొరికినప్పుడు, ఒక పోలీస్కి దొంగ దొరికినప్పుడు అతడికి కొద్దిగా శిక్ష ఉంటుంది.
చూడండి, సామెతల గ్రంథము ముప్పై ఒకటి ఇరవై ఆరులో ఒక మాట అంటాడు. ముప్పై ఒకటి ఇరవై ఆరు పదవ వచనం చూస్తే ఆరు చూసినా నేను చదువుతున్నా.
ఎవడైతే తప్పించుకొని తిరుగుతాడో వానికి ఎక్కువ శిక్ష ఉన్నట్టుగా మనము గమనించవచ్చు. అదే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు.
జ్ఞానము తన కృపగల నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
ఏమని అంటే,
ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టు.
నువ్వు నీ యొక్క పాపమును ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల నీవు కనికరమును పొందుకుంటావు.
జ్ఞానము కలిగిన స్త్రీ అట జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తాడట.
అదే ఆ పాపాన్ని దాచుకొని నువ్వు పదే పదే మరలా అది చేసినట్లయితే అది నిన్ను ఒకరోజు నరకానికి తీసుకువెళ్తూ ఉంటుంది.
జ్ఞానము కలిగిన వాడు ఎవడైనా నోరు తెరిచేటప్పుడు, మాట్లాడుతున్నప్పుడు వినయంతో విధేయతతో మాట్లాడగలుగుతాడు.
ఆరని అగ్నిలో నిన్ను వేయడానికి అది నిన్ను సిద్ధపరుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నేటి దినము వరకు నీ పాపములను కప్పుకున్నావేమో, నీ యొక్క అక్రమములను దాచిపెట్టుకున్నావేమో, లేక ఒకరిపైన నిందలు వేస్తూ అవమానాలు వేస్తూ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడేవేమో, కానీ దేవుడు అంటున్నాడు, వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే నీ ఎడల నేను కనికరమును చూపిస్తాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు.
ఎవరికి పడితే వారికి వినయము, జ్ఞానము, సుబుద్ధితో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది సాధ్యం. ఎందుకంటే నోరు తెరిచారు కాబట్టి. అందుకే అవసరమైనప్పుడు బుద్ధి లేని మాటలు, జ్ఞానం లేని మాటలు, ఏమి మాట్లాడతారో, ఏమి వింటారో, ఆ ఏమి తలపలికి సులభంగా వారికి అర్థం కాని స్థితి.
ఎంత గొప్ప దేవుడు అండి కదా.
చాలా మంది ఉన్నారు
ఒక మనిషిని ఇంతగా క్షమించగల హృదయం ఎవరికి ఉంటుందండి?
విసిగించి విసిగించి ఆ నోరు మాటలతో చాలా మంది
కాబట్టి ఆ యొక్క హృదయాన్ని మనం గ్రహించకనే ఇంకా మన ఇష్టానుసారముగా దేవునికి భయపడలేని స్థితిలో ఇష్ట ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ దేవుణ్ణి ఇంకా గాయపరుస్తున్న వారిగానే మన జీవితము ఉంటుంది.
నోటి మాట మాటలు హల్లెలూయా. ఈరాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ నోటు, నీ నోరు ఎప్పుడైతే మాట్లాడుతుందో, మాటలను పరిపూర్ణ జ్ఞానముతో, వినయముతో, సుబుద్ధితో మాట్లాడాలి ప్రియులారా.
ఆయన చక్కగా చెప్తా ఉంటున్నాడు, నువ్వు అతిక్రమములను దాచిపెడితే నువ్వు ఎన్నడూ వర్ధిల్లనే వర్ధిల్లవు. కానీ వాటిని ఎప్పుడైతే ఒప్పుకొని విడిచిపెడతావో నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాన్ని చూస్తావు, దేవుని కనికరాన్ని కూడా నువ్వు పొందుకుంటావు.
అప్పుడే జ్ఞానము ఎక్కడ వస్తుందో తెలుసా? నీ మాటల ద్వారా కనపరచబడుతుంది.
కాబట్టి అదే అదే వచనంలో కింది వచనాన్ని మనం చూసినట్లయితే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కాఠినపరుచుకొనువాడు కీడులో పడును.
అందుకే దావీదు అంటున్నాడు, నీవు చూపించిన ఈ ప్రేమ ద్వారా, నువ్వు మాట్లాడుతున్న మాట ద్వారా, ఆ సుబుద్ధి కలిగిన నీ మాటల ద్వారా నా ప్రాణమును నేను కాపాడుకునేటప్పుడు నీవు ప్రయాసపడ్డ ఆ మాటలను నన్ను ఎంతగానో ఆశ్చర్యపరిచాయి.
చూసావా ఎంత చక్కగా రాశారో.
కాబట్టి నీకు అభిషేకమును పొందుతానని దీవించాడు, ఆశీర్వదించాడు.
నిత్యము దేవుడు ఉన్నాడని భయము వణుకు కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో ఆ యొక్క మనుషుడు, ఆ నరుడు ధన్యుడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు.
దేవుని ఆశీర్వాదము జ్ఞానం కలిగిన వారికి ఖచ్చితంగా
ఎప్పుడైతే నువ్వు ఒక పనిని చేసినప్పుడు నీ హృదయము అందులో కాఠినపరుచుకున్నట్లయితే, ఏం కాదులే, ఏదైతే ఏముంది, నేను చేసేది పొరపాటు కాదు, అవతల వారు చేస్తున్నారు కదా అని నువ్వు ఎప్పుడైతే నీ యొక్క హృదయాన్ని కఠిన బండ హృదయముగా చేసుకుంటావో అప్పుడు దేవుని మహిమను నువ్వు వాడు ఏ విధమైనటువంటి కీడులో పడతాడని స్పష్టముగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది.
అబీగయీలు మాదిరిగా ఒక చక్కటి జ్ఞానవంతమైన మాటలతో మనము ఫలమును సాధిస్తే సాధించితే వారి జీవితంలో ఒక ఉన్నతమైన మేలు పొందగలుగుతారు, ఉన్నతమైన ఆశీర్వాదమును చూడగలుగుతారు. కాబట్టి వినయంగా మాట్లాడిన అబీగయీలు నీ దాసురాలను అని దావీదు కోపము చల్లార్చుటకు వినయమును చూపెట్టింది.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుని ఉగ్రతను, దేవుని ఆయన కోపాన్ని నువ్వు రుచి చూడక ముందే నీ యొక్క పాపములను ఒప్పుకొని కనికరపడి ఆయన యందు ధన్యుడువుగా నిలువ.
ఆ మాటల ద్వారా ఆ వినయాన్ని నిరూపించింది. కాబట్టి నోటి మాట, నోటితో మాట్లాడాలి.
అదే ఆ పాపాన్ని ఒప్పుకోకుండా నీ యొక్క హృదయము ఎప్పుడైతే కఠినపరుచుకుంటావో ఆడు ఒకానొక రోజు కీడులో పడతాడు.
ఎంత పరిస్థితిలో, ఎంత ఉన్నతమైన స్థానంలో నీకు మాట్లాడే ఛాయిస్ వచ్చినప్పుడు, ఆ మాట్లాడే స్థానం నీకు కనపరిచినప్పుడు జ్ఞానంతో వినయంతో నువ్వు మాట్లాడాలి.
అదే నరకమైనటువంటి కీడు. ఆ యొక్క కీడులో కీడును నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తావో ఆ పరలోక రాజ్యానికి నువ్వు చేరడానికి ఆస్కారము ఉండనే ఉండదు.
సుబుద్ధి కలిగిన స్త్రీగా దావీదు తనను ఎంచి ఆశీర్వాదము నొల్లుగాకని ఉన్నతమైన ఆశీర్వాదం ఇచ్చాడు.
కాబట్టి ఈ రాత్రికాల సమయం అందు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు కనుక నిజముగా నీ యొక్క అతిక్రమములను విడిచిపెట్టి దేవుని వెంబడించినట్లయితే దేవుడు నీకు ఒక మార్గాన్ని తెరుస్తాడు.
జ్ఞానం కలిగిన చూడండి, ఆ ఫలమును తను పంచగలిగాడు.
ఆ యొక్క మార్గమే పరలోకానికి చేర్చడానికి నీకు దారి తీస్తూ ఉంటుంది.
ఫలమును పొందుకున్నవాడు నోటి మాట ద్వారా. సామెతల గ్రంథము ఇదే సామెతలు పన్నెండు పద్నాలుగులో ఇంకొక మాట తెలుసుకోండి, నేను ముగిస్తాను.
కానీ అద్భుతముగా నీ జీవితాన్ని మార్చి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు నిన్ను నిలవబెట్టబోతూ ఉంటున్నాడు.
సామెతలు ఇంపార్టెంట్ కదా.
కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం.
పన్నెండు సామెతలు పద్నాలుగు.
జీవము కలిగిన యెహోవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిజముగా అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని నీ వాక్యము సెలవిస్తూ ఉంటుందయ్యా.
వారికి ఉంటుంది. తృప్తిగా మేలు పొందాలి, తృప్తిగా మన నోటి ఫలము పొందాలి అంటే ఏం చేయాలి?
నీ సన్నిధిలో ప్రభువ అయ్యా నీవే నిత్యము భయము కలిగి ప్రవర్తించిన వాడు ధన్యుడు అంటున్నావు.
నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. ఆ మాట ద్వారా ఒక అద్భుతమైన ఫలము మనము పొందుకుంటాము, తృప్తిగా మేలు పొందుకుంటాము.
హృదయాన్ని కాఠినపరుచుకుని వాడికి కీడు సంభవించును అంటున్నావు. పరిశుద్ధాత్మ దేవ, మేము ఏ కీడులో సంభవించకుండానట్లు మా పాపములను, మా రహస్య కార్యములను ప్రతిదానిని ఒప్పింప చేసుకుని ప్రభు నీ సన్నిధిలో కనికరపడే కృపను అట్టి ధన్యతను దేవ మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించాడి వేడుకుంటున్నాము తండ్రి.
వినయపూర్వకంగా మాట్లాడిన అబీగయీలు తన మేలు ఆశీర్వాదము పొందుకుంది. వినయపూర్వకమైన మాటలను వాడింది. కోపము లేకుండా ఏది మాట్లాడాలో, అక్కడ ఏది కనపరచాలో ముందుగానే తను సిద్ధపాటు కలిగి ఉంది.
ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ.